Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం, గత కొద్ది రోజులుగా నగరంలో ఇతర ప్రాంతాల్లో లిఫ్ట్ ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు నాంపల్లిలో ఒక బాలుడు మృతి చెందడం జరిగింది. నిన్నటికి నిన్న నిన్న కానీ మొన్న కానీ ఒక సిరిసిల్లలో ఒక పోలీస్ ఆఫీసర్ చనిపోవడం జరిగింది. అలాగే అంతకు మునుపు వారంలోనే ఇంకొక బాలుడు కూడా మరణించడం జరిగింది. ఈ లిఫ్ట్ ప్రమాదాలు అనేటువంటివి గతంలో అప్పుడప్పుడు జరుగుతూ ఉన్నప్పటికీ ఈ మధ్య కాలంలోనే ఎక్కువ అయ్యాయి. అంటే మనం లిఫ్ట్లో ఉన్న రకాలు, సేఫ్టీ ఇవన్నిటిని కూడా మనం గమనించాలి. కొంత కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో లిఫ్ట్లు మొదట వేసే గ్రిల్లు, రెండోది కూడా గ్రిల్లు ఉంటూ ఉంటాయి. అలాగే కొన్ని అపార్ట్మెంట్స్లో డైరెక్ట్గా డబుల్ డోర్ ఉంటుంది, రెండు దగ్గరకు జరిగి క్లోజ్ అవుతుంది. అలాగే కొన్నిట్లో రెండు డోర్లు ఒకదాని తర్వాత ఒకటి వచ్చినట్లుగా వచ్చి క్లోజ్ అవుతూ ఉంటుంది, ఇలా అన్నమాట. అయితే ప్రమాదానికి ఏ లిఫ్ట్ అయినా ఒక్కటే. ఇందులో కారణం ఏమిటంటే, ముఖ్యంగా కొన్ని కొన్నిట్లలో ఇతరితర సమస్యలు వచ్చినప్పుడు అస్సలు ఏమాత్రము ఊపిరాడిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలా గ్రిల్స్ దగ్గర వచ్చినప్పటికీ నూటికి నూరు శాతం చాలా ప్రమాదకరమైనటువంటివి గ్రిల్స్ ఉన్నటువంటి, ఇందులో రెండు గ్రిల్స్ ఉండేటువంటివి. ఈ మనకి చాలా లిఫ్ట్ దగ్గరికి వెళ్ళేటప్పటికి మనకు ఒక అలవాటు ఉంటుంది. మనం బటన్ నొక్కుతాం, లిఫ్ట్ వస్తుంది, తర్వాత గ్రిల్ తీస్తాము, అందులో అడుగు పెట్టడం, కిందకి మళ్ళీ బటన్ నొక్కోవడం, వెళ్ళడం చేస్తూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ లాక్ అనేటువంటిది ఏదైతే ఉందో అది మీకు ఏ ఫోన్లో చూసుకుంటూ గమ్ముని ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా లాక్ ఓపెన్ అయిపోతుంది. అది ఓపెన్ అయిపోయిన తర్వాత మనం అదే ఫోన్లో అదే ధ్యాసలో ఉండి గమ్ముని అడుగు పెడతాము. ఒక్కసారిగా నాలుగు ఫ్లోర్లో మూడు ఫ్లోర్లో కింద పడిపోతాము. ఆటోమేటిక్గా మనకి అది ప్రాణాపాయ స్థితే, తప్పని పరిస్థితి అన్నమాట. సో ఈ లిఫ్ట్ దగ్గర చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఫోన్లు అటువంటివి. అలాగే మన దృష్టి అక్కడ ఆ పని మీద ఉన్నాము అని మన దృష్టిని కూడా ఆ లిఫ్ట్ వస్తుంది అనే దాని మీద అనే చూ ఉండాలి. అంతేగాని ఏదో ఆలోచనలో, ఏదో ఇంకొక పనిలో, ఏదో ఇంకొక అంశాన్ని దృష్టిలో పెట్టుకునో లిఫ్ట్ డోర్ని ఓపెన్ చేసినప్పుడు నిజంగా ఆ టైంకి అది లాక్ కనుక ఓపెన్ అయిపోయి ఊడిపోతే మనకు వచ్చిందనుకుని ఎటో చూస్తూ గమ్ముని ఆ టైంలో ఎవరో పిలిచారనుకుందాం, ఒక అడుగేస్తాం, అడిగేగానే బ్యాలెన్స్ ఆటోమేటిక్గా మనం అవతల వైపుకి పడిపోతూ ఉంటాం అనమాట. సో లిఫ్ట్ దగ్గర నూటికి నూరు శాతం జాగ్రత్త పాటించండి. ముందు అన్నిటికంటే గ్రిల్స్ ఉన్నటువంటి లిఫ్ట్ ఏదైతే ఉన్నాయో అది చాలా తక్కువ సేఫ్టీ, లాక్కులు చాలా ఈజీగా తొందరగా అవి కూడా అనమాట. అఫ్కోర్స్ చాలా ఖరీదైన అపార్ట్మెంట్లో చాలా మంచి మంచి లిఫ్ట్లు ఉంటాయి. అవి ఇలా ఇలాంటి ప్రమాదాలు అవి పెద్దగా జరగకపోయినప్పటికీ వా వాటిలో ఊపిరాడని పరిస్థితులు అవి ఏమన్నా స్టక్ అయిపోతే అఫ్కోర్స్ అంత టైము అక్కర్లేదు. ఎమర్జెన్సీ అలారమ్స్ అవి ఉంటూ ఉంటాయి, అలాగే ఎమర్జెన్సీ బెల్స్ ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా చాలా ఫాస్ట్గా ఉండేటువంటి వాటిలో ఉంటాయి. ఇవి ఇలాంటి చోట అనమాట. ఈ కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఒక్కొక్కసారి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అసలు లిఫ్ట్లో ఆటలు ఆడేస్తున్నారండి కొంతమంది. నేను కొన్ని చోట్ల చూసినప్పుడు లిఫ్ట్లో పిల్లలు ఆటలు ఆడుకుంటూ ఉంటారు. చాలా ప్రమాదం. కింద నుంచి వాడు పైకి వెళ్ళాడను, పైవాడు కింద నొక్కడమో ఏదో ఇది జరిగి అనుకోకుండా లాక్ పడకపోతే అది ఓపెన్ అయితే ఎంతో ప్రమాదం. సిరిసిల్ల ఆఫీసర్ది మరీ దారుణమైనటువంటి ప్రమాదం. సేమ్ ఇలాగే డోర్ ఓపెన్ చేశాడు గమ్ముని పరధ్యానంగా అటు కిందకి పడిపోయాడు. కింద పడిపోయిన తర్వాత లిఫ్ట్ పై భాగానికి పడ్డాడు ఆయన. పడిన తర్వాత అనుకోకుండా లిఫ్ట్ పైకి లేచింది. పైకి లేచి పైకి వెళ్ళేవాడికి పైన ఉన్నటువంటి ఊసల కడుపులో దిగిపోయి ఆయన పైన దానికి సంబంధించిన మెటీరియల్ ఉంటుందన్నమాట, లిఫ్ట్ మెటీరియల్, ఆయన చనిపోయాడు పాపం. ఇంకో దాంట్లో పిల్లవాడు రెండిట్ల మధ్యన కా ఒక అనుకోకుండా ఇరుక్కుపోయి లిఫ్ట్ అంతా పగలగొట్టి తీస్తేనే కానీ జరగలేదు గత కొద్ది రోజుల ముందు జరిగినప్పుడు అనమాట. లిఫ్ట్ని కొంత పగలగొట్టారు, గోడల్ని అవి కూడా అనమాట. సో లిఫ్ట్ అనేటువంటిది మనకి ఎంత సౌకర్యమో అంత ప్రమాదకరం కూడా. సో ఈ లిఫ్ట్ విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్త వహించండి. ముఖ్యంగా పిల్లల్ని మీరు లేకుండా లిఫ్ట్ దగ్గరికి పంపడం అనేటువంటిది ఎంత మాత్రము చేయవద్దు. ఇది ఇప్పుడు నేను చెప్తున్నది ఖచ్చితంగా పిల్లలైనటువంటి వాళ్ళందరికీ ఒక హెచ్చరిక, పిల్లలకి హెచ్చరిక, అట్ the same time పెద్దవాళ్ళకి కూడా హెచ్చరికే. ఎందుకంటే ఫోన్లో అవి అలవాటైపోయి దాంతో ఉండు ఆ ధ్యాసలో ఉండి గమ్ముని మనము ఆ లిఫ్ట్ వచ్చిందేమో అన్న ఉద్దేశంలో ఇలా గ్రిల్ జరిపామనుకోండి, లాక్ ఉండుంటే కరెక్ట్గా ఉంటే అది రాదు మీకు. ఒక్కొక్కసారి లాక్ అది ఓపెన్ అయిపోయింది అనుకోండి, మీకు తెలియకుండానే అదే ఫోన్ చూస్తూ అదే దాంట్లో పడిపోతారు. సో ఈ లిఫ్ట్ అనేది ఈ గత కొద్ది రోజులుగా వన్ వీకే one week I think one week లోపే మూడు, నిన్నటికి వేటికి రెండు ప్రమాదాలు, నిన్న మొన్నటికి వేటికి రెండు ప్రమాదాలు, అంత ముందు వారంలో ఒక పిల్లవాడిది మూడు ప్రమాదాలు జరిగాయి. సో లిఫ్ట్ విషయంలో తప్పనిసరి జాగ్రత్తలు పాటించండి. చాలా పాత లిఫ్ట్లు అవడం, లాక్లు అవి రిపేర్ చేయించకపోవడం, లేదా లాకులు కరెక్ట్గా పట్టలేదన్నప్పుడు వెంటనే దానికి సంబంధించిన హెచ్చరికలు ఏర్పాటు చేయడం, ఇవన్నిటిని కూడా చెయ్యాలి. తర్వాత పిల్లలకి హెచ్చరికలు అవి తెలియవండి. కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులది దీని బాధ్యతగా భావించాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే లిఫ్ట్లు ప్రతి మంత్ రెగ్యులర్ మెయింటెనెన్స్ అవి చేయించి ఉండాలి. తర్వాత లాకులు అవి మాత్రం ఎప్పటికప్పుడు బాగు చేయించాలి. ఎందుకంటే లిఫ్ట్ యొక్క డోర్కి లాక్కే కనెక్షన్, అది ఏమాత్రమైనా కొంచెం ఓపెన్ అయిందనుకోండి ఇంక ఇంతే సంగతులు, ఆ ప్రాణాలు గాలిలో కలిసిపోయినట్టే. ఇదే ఈరోజు మీకు చెప్పాలనుకున్న అంశం.